పోలీసులు వెళ్ళిపోయారు ఎక్కడ వాళ్ళు అక్కడ.
ఓట్లు ఉన్నాయి యూసఫ్గూడలో సవేరా ఫంక్షన్లో. ఒక మహిళ వచ్చినప్పుడు ఉండాలా అండగా, వెళ్ళిపోతారు ఏటాళ్ళు అటు పారిపోయి. ఇంత దొంగల్లాగా ఎందుకు చెప్పండి? వికలాంగ సోదరులకు ఒకటే చెప్తున్నా నేను, జెన్యూన్ గా ఉండండి.
పోలీసులకి ఎన్ని పెట్టాలి? వీల్ చైర్స్ మనం 19,000 మంది అంటే ఎన్ని పెడతాము?
ఒక మహిళకి సపోర్ట్ చేయమని నేను అడగట్లేదు.
10 బూతులు ఉన్నాయి వికలాంగులు, 2 ఉన్నాయి అక్కడ.
ఎవరి పని వాళ్ళని చేసుకునివ్వండి. అంత భయపడాల్సిన అవసరం ఏముంది?
ఆ రెండింటిలో ఎంతమంది అని లోపలికి వస్తారు, ఎంతమంది నన్ను తీసుకొస్తారు, ఓటింగ్ ఎప్పుడు వేయించుకుంటాము?
ఒకళ్ళ కింద పని చేయట్లేదు కదా మనం.
ఇది ఎంత అన్యాయం చెప్పండి.
అంత భయపడి నన్ను భయపెట్టాల్సిన అవసరం ఏముంది? ఏ డివిజన్లో ఏ బూతులకి వెళ్ళినా ఇదే గొడవ.
ఇటు నుంచి ఇటు వస్తే ఇటు వెళ్తున్నారు, అటు నుంచి ఇటు వస్తే అటు వెళ్తున్నారు.
ఇప్పుడు కూడా బిర్యానీలో డబ్బులు పెట్టిస్తున్నారు.
ఎంతమంది నన్ను ఆపుతాము? ఎంతమంది రౌడీలు, ఎంతమంది గూండాలు అక్కడ?
అంత కర్మేం పట్టింది, అంత ఓడిపోతామని అంత భయం ఎందుకు వేసింది?
ఫస్ట్ టైం చూస్తున్నాం సిటీలో ఇట్లా.
ప్రజల్ని మభ్యపెట్టి భయపెట్టి ఇళ్ళలోంచి బయటికి రానివ్వట్లా.
రేపు నుంచి జనాల్ని బతకనిస్తారు వీళ్ళు.
ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నా నేను, ఎవ్వరూ కూడా భయపడకోకుండా బయటకు వచ్చి ఇంకా 4 గంటల టైం ఉంది, దయచేసి ఓటు వినియోగించుకుని ఓటు వేసి
ఇంత అన్యాయంగా అధిష్టానం అంతా ఆడవైపే ఉంది, సపోర్ట్ ఉంది, ఎవ్వరూ లేరు. బీఆర్ఎస్ పార్టీ అంటే గొడవే చేస్తున్నారు కానీ ఒక్కళ్ళని కూడా అలౌ చేయట్లేదు.
మీరు రౌడీయిజాన్ని అరికట్టి రేపు ఇలాంటివి లేకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ఓటు వేయాలి.
టేబుల్స్ ఇట్లా, కుర్చీలు ఇట్లా, ఎవరికి చెప్పాలి? వాళ్ళే ఇలా ఉంటే అధికార పార్టీ ఎవరికి చెప్తాము? ఎవరు కంప్లైంట్ తీసుకోవట్లేదు ఇచ్చినా కూడా.
ఇంతకుముందు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి ఎలక్షన్స్ చాలా చేసింది, కానీ ఎప్పుడు ఇట్లా ఎప్పుడు చేయలేదు.
ప్రజలందరికీ ఒకటే మనవి, మళ్ళీ చెప్తున్నా నేను, అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని సహకరించండి.
నేను చూసినంతలో ఎప్పుడు జరగలేదు. ఫస్ట్ టైం నేను చూడటం.
ఒక మహిళగా నాకు సపోర్ట్ చేయండి.
ఇట్లా ఉంటుందా అని ఇప్పుడే చూసా నేను. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేదు నేను. నా భర్త ఎన్ని ఎలక్షన్స్ లో ఉన్నప్పుడు కూడా ఇలాంటిది ఎక్కడ వినపడలే నేను.
రౌడీ రాజ్యం అంటే ఇక ముందు కూడా మీరు అన్నీ తెలుసు, నిన్నటి వరకు అన్నీ చెప్పాము, మీరే ఆలోచించుకొని బయటకు వచ్చి ఓటు వేయండి.
స్టేట్లో ఉన్న ఆకు రౌడీలు మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు.
జరిగేదంతా చూస్తున్నారు మీరు.
అంత దౌర్భాగ్యమా? అంత భయం ఎందుకు?
అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను, 6 గంటల వరకు 4 గంటలు సమయం ఉంది.
అంత భయపెట్టాల్సిన అవసరం ఏముంది?
అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి.
దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఓటు హక్కు వినియోగించుకోండి బయటకు వచ్చి.
దయచేసి
ఇట్లాగే ఉంటే మళ్ళీ
కేసీఆర్ గారిని గెలిపించుకోండి. రేపు ఈ గోండా రాజ్యమే ఉంటది. మీరు కనుక పార్టీని గెలిపించుకుంటే రేపు మీకు అండగా ఉంటది.
నాకు ఇట్లా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు వెళ్తే గోపన్న ఉంటే ఇట్లా జరిగేదే కాదు, గోపన్న లేడు కాబట్టి ఎంత హింసిస్తున్నారు మమ్మల్ని.
ఇప్పుడు ఏం జరిగినా నేను చూసుకుంటాను, ప్రజలందరినీ మీకు అండగా ఉంటా, మీ వెనకమాల నిలబడతా, పార్టీ అండగా ఉంటది.
నిజమే, నేను కూడా ఇవాళ ఫస్ట్ టైం గట్టిగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నాకు ఆవేశం వస్తుంది, ఎంత రౌడీయిజం చేస్తారా అని.
ఏవైనా సరే 13వ తారీఖు వరకు ఎంత ఇబ్బంది అయినా పెట్టండి, ఎంతైనా భయపెట్టండి, కానీ 14వ తారీఖు తర్వాత మాత్రం మాదే.
ఒక మహిళగా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను. తోటి మహిళగా మహిళలను కూడా ఇబ్బంది పెడుతున్నారు వస్తా అంటే.
అప్పుడు చెప్తాం ఒక్కొక్కళ్ళ పని. ఎవడేం వేయకపోతే రేపు మీ సంగతి ఉంటుంది.
ఓటింగ్ అనేది అప్పుడు చూసుకుంటాను నేను, ఎవరేం చేస్తారో వాళ్ళు గుర్తుపెట్టుకుంటాను.
నన్ను బెదిరించాడా? ఆ నల్లగా ఉన్నాడు, ఏం పేరు?
పనికి మాలిన ఆకు రౌడీ కూడా నోరెత్తి మాట్లాడుతున్నాడు ఇవాళ.
నవీన్ యాదవ్ మనిషి, ఆ 150 మందిలో ఉన్నాడు. రేపు చెప్తాను ఈ సంగతి అంటున్నాడు.
పోలీసులు కూడా మహిళలను చూడకోకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు.
నన్ను నన్నే బెదిరిస్తున్నాడు, రేపు చూస్తాను ఈ సంగతి ఏందో అని. ఇందాక ఎవరు అతని పేరు?
ఇంత అరాచకమా?
సురేష్ యాదవ్.
ఏడిస్తే ఏడిసానంటారు, నవ్వితే నవ్వానంటారు.
ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాడంటే లేడీస్ అని కూడా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఏంది పిచ్చి గొడవలన్నీ? బాధ రాదా మనిషి అన్నాక?
ఎన్నికల కమిషనర్కి నేను ఒక్కటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఒక మహిళగా మిమ్మల్ని అడుగుతున్నా నేను.
అడిగితే అడిగామంటున్నారు.
మీరందరూ కూడా చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి అందరూ వచ్చారు కదా, తీసుకున్నారు, జరిగిందంతా చూస్తున్నారు.
ఎంత చేస్తుంటే కూడా మీరు చూస్తూ కూడా ఊరుకున్నారు. ఒక మహిళని ఇట్లా చేస్తుంటే మీకు ఇప్పటికే తెలుసుంటాయి అన్నీ. నేను దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక కోరిక కోరుతున్నాను, మీరు బయటకు వచ్చి జరిగేదేదో చూసి ఏది కరెక్ట్గా ఉందో వాళ్ళకి చెప్పి అట్లా చేయించండి.
తప్పకుండా
ఈ బెదిరింపుల వల్లే జనాలు బయటికి రావట్లేదు. రేపు ఇంటికి వచ్చి ఏం గొడవ చేస్తాడో, మమ్మల్ని బెదిరించి వెళ్ళాడు, ఇప్పుడే రావాలంటే భయంగా ఉంది బయటకు అని చెప్తున్నారు.
ఈ భట్టి విక్రమార్క మొత్తం జూబ్లీ హిల్స్ అంతా రౌండ్లు వేస్తున్నాడు.
నేను అక్కడికి
అవసరం ఏంటి? కనపడిన మహిళలందరికీ చెప్తున్నాను, భయపడొద్దని.
ఎమ్మెల్యే ఎవరు పేరు ఇందాక ఐలయ్య అతనికేం పని టేబుల్ దగ్గర చిటీలు ఇవ్వడం అవన్నీ అతనికి ఏం అవసరం అసలుకి?
ఎంతమంది మందిని మనం చెప్తాం కదా, ఇంత రౌడీజాన్ని చూసి ఫస్ట్ టైం వాళ్ళు కూడా భయపడుతున్నారు. పిల్లలు ఉంటారు ఇళ్లలో, రేపు మేము ఇట్లా వచ్చామనుకో వాడు మమ్మల్ని ఏం చేస్తాడో, బయటకు వచ్చి మేము ఓటు కోసం వచ్చినాం
వీళ్ళందరూ రావాల్సిన అవసరం ఏంటి? విప్పులు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వీళ్ళందరూ రాత్రి నుంచే తిరుగుతున్నారు.
వద్దన్నా కూడా డబ్బులు పెట్టి వెళ్తున్నాడు ఇంట్లో.
అవసరం ఏంటి జూబ్లీ హిల్స్లో వీళ్ళకి? ఇప్పుడే లోకల్ నాన్ లోకల్ మాట్లాడుతున్నారు.
పంచారు, 2 సందుల్లో పంచారు, పోలీసులు నుంచోనే ఉన్నారు, ఏమంటలేదు.
మరి
మేము వెళ్తే మమ్మల్ని వెళ్ళిపోమని గొడవ చేస్తున్నారు.
రజియా ఇంటికి వెళ్ళి బోరుబండ్లో సైట్ 3లో ఆ అమ్మాయి కూర్చుందని గట్టిగా మాట్లాడుతుందని ఇంటికి వెళ్ళి గొడవ చేశారు రౌడీలాగా పోలీసులు. ఆ అమ్మాయి మీద కూడా గొడవ చేశారు కూర్చోవద్దని. టేబుల్స్ ఇవ్వట్లా, కుర్చీలు ఇవ్వట్లేదు. ఆ టేబుల్ చాలా తెలివైన పోలీసులు సందు చివర వాళ్ళకి తెలుసు, కానీ భయపెట్టి బెదిరిస్తున్నారు కాబట్టి వాళ్ళు దగ్గర లాక్కొచ్చి మీరు ఎందుకు వేసుకోవాలి?
ఓటర్స్ తీసుకొచ్చి వాళ్ళు ఎటు వేయాలో మూడు అడ్డం పెట్టుకున్నారు. అవి ఎవరికి అవసరం? వాళ్ళ భయంతో బయటికి రావట్లేదు. ఇక్కడ డబ్బుల సమస్య కాదు, బెదిరింపు, గోండాయిజం, రౌడీ రాజ్యం, ఇది దానికి భయపడుతున్నారు జనాలు.
ఆ కుర్చీలన్నీ విసిరేసి వాళ్ళు ఎట్లా కూర్చుంటారు? నైట్ అవుతుందో ఎంత టైం అవుతుందో తెలియదు. మహిళలు ఉన్నారు, ప్రెగ్నెన్సీ ఉన్నారు అక్కడ.
ఒక మహిళగా నన్ను బెదిరిస్తున్నారు.
అంతమంది జనాలు భయపెట్టి టేబుల్స్ తెచ్చి బయటకు వేసుకోవాల్సిన అవసరం ఏంటి?
ప్రతి ఓటరు దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి.
ఇంత దౌర్జన్యమా? పోలీసులకు కూడా ఉండాలి కదా. మనం ఏం చేస్తున్నాము, ఇది తప్ప ఒప్ప అని తెలీదా?
ఎవ్వరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
చిన్నపిల్లలేం కాదు కదా.
మీకు అండగా నేను ఉంటాను.
అదేమంటే క్వశ్చన్ చేస్తున్నారు తిరిగి.
ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి, మీ దగ్గరకు వచ్చి నేను నిలబడతాను.
ఆ క్వశ్చన్ చేసే ముందు మనం ఏం చేస్తున్నామో తెలియాలి కదా.
నేను మీకు అండగా ఉంటాను.
మాట్లాడితే సీఏ అంటారు, ఏదేదో భయపడద్దు.
పార్టీ అండగా ఉంటుంది. ఎవరు మాట్లాడుతున్నారు?
నాన్నే భయపెడుతున్నారు వెళ్తుంటే. అంత 30 మంది, 50 మంది, 100 మంది పెరుగుతూనే వస్తున్నారు కానీ తగ్గట్లేదు.
అవి చాలా ఉన్నాయి, చాలా చోట్ల, ఒకటని కాదు.
2 నిమిషాల్లో వస్తున్నారు. మరి ఎవరు చెప్తున్నారో నాకు తెలియదు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు, నాతో పాటు గుంపుగా వచ్చేస్తున్నారు.
ప్రతి డివిజన్లో వెళ్ళిన చోట ప్రతి బూత్లో ఉంది. ఒక బూత్ అనేం కాదు, ప్రతి బూత్లో.
పోలీసులు కానీ రౌడీలు కానీ ఆ చుట్టూ ఉన్న జనం కానీ. ఎదిగో ఇప్పుడే వచ్చేటప్పుడు చూసా, 150 మంది కూర్చున్న టేబుల్స్ నేను గొడవ చేసి వచ్చానని ఒక 6 నుంచి మిగతాయి తీసేశారు. ఇప్పుడు వస్తా చూసాను నేను కార్లో. ప్రతి చోట ఇలాగే ఉంది. మేము ఇక్కడి నుంచి అవతలకి వెళ్తే ఇక్కడ మొదలు పెడుతున్నారు, మళ్ళీ అటు నుంచి ఇటు వస్తే అటు మొదలు పెడుతున్నారు. ఎన్ని చోట్ల నాపుతాం, ఎంతమందిని నాపుతాం? బిర్యానీలో డబ్బులు పెట్టిన దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీది. అంత అవసరమే వచ్చింది నీకు? అంత రౌడీయిజం చేయాల్సిన అవసరమే ఉంది? మొత్తం సిటీలో ఉన్న స్టేట్ మొత్తం రౌడీలందరినీ పెట్టుకున్నావు తీసుకొచ్చి. ఎంతమందిని బెదిరిస్తావు? పక్కనే పెట్టుకున్నాడు, కవర్లో పెట్టి ఒక్కొక్కళ్ళకు పంచుతున్నాడు. చూసాము, పోలీసులు కూడా చూస్తున్నారు పక్కన, ఏమంటలేదు వాళ్ళని. మా దగ్గర సెల్లులు ఉంటే తీసి బయట పెడుతున్నారు లాక్కొని. ఒక క్యాండిడేట్ ఫోన్ కూడా దగ్గర ఉండనివరా? క్యాండిడేట్తో ఒక మనిషిని కూడా రానివరా? ఎట్లా రాకుండా లోపల ఎవరు కూర్చున్నారు ఏంటో మనకి తెలియాలి కదా. అట్లా కూడా అలౌ చేయట్లేదు. వాళ్ళని మాత్రం 10 మందిని అలౌ చేస్తున్నారు. అడిగితే నవ్వుతున్నారు, రిగ్గింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ వచ్చే ఆ మహిళను కూడా కరెంటు బిల్లు తీసుకురమ్మని వెనక్కి పంపించారు. ఎంత అన్యాయం, భయపెట్టి. కరెంటు బిల్లు అవసరమా మనకు ఓటేయటానికి? మా అమ్మాయికి తెలియదు, అమాయకురాలు నిజమే అనుకుని వెళ్తుంది కరెంటు బిల్లు తేవటానికి. ఎంత అన్యాయం కదా. ముసలి వాళ్ళని వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి 19,000 ఓట్లు ఉన్నాయి యూసఫ్గూడలో సవేరా ఫంక్షన్లో.
ఏంటి
ఇప్పుడు ఓటర్లకు మీరు ఏం కోరుతారు? ఇప్పుడు ఇంకా 2-3 గంటల టైం ఉంది.
వికలాంగులకి ఎన్ని పెట్టాలి వీల్ చైర్స్? మనం 19,000 మంది అంటే ఎన్ని పెడతాము?
10 బూతులు
10 బూతులు ఉన్నాయి వికలాంగులకి, 2 ఉన్నాయి అక్కడ. ఆ రెండిట్లో ఎంతమంది అని లోపలికి వస్తారు, ఎంతమందిని అని తీసుకొస్తారు, ఓటింగ్ ఎప్పుడు వేయించుకుంటాము? ఇది ఎంత అన్యాయం చెప్పండి. ఇటు నుంచి ఇటు వస్తే ఇటు వెళ్తున్నారు, అటు నుంచి ఇటు వస్తే అటు వెళ్తున్నారు. ఎంతమంది నన్ను ఆపుతాము? ఎంతమంది రౌడీలు, ఎంతమంది గూండాలు అక్కడ? ఫస్ట్ టైం చూస్తున్నాం సిటీలో ఇట్లా. రేపు నుంచి జనాలనేం బతకనిస్తారు వీళ్ళు ఇంత అన్యాయంగా? అధిష్టానం అంతా ఆడవైపే ఉంది, సపోర్ట్ ఉంది, ఎవ్వరూ లేరు. బీఆర్ఎస్ పార్టీ అంటే గొడవే చేస్తున్నారు కానీ ఒక్కళ్ళని కూడా అలౌ చేయట్లేదు. టేబుల్స్ ఇట్లా, కుర్చీలు ఇట్లా, ఎవరికి చెప్పాలి? వాళ్ళే ఇలా ఉంటే అధికార పార్టీ ఎవరికి చెప్తాం మనం? ఎవరు కంప్లైంట్ తీసుకోవట్లేదు ఇచ్చినా కూడా.
దయచేసి 4 గంటల టైం ఉంది.
ప్రజలందరికీ ఒకటే మనవి మళ్ళీ చెప్తున్నా నేను, అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని సహకరించండి. ఒక మహిళకి నాకు సపోర్ట్ చేయండి.
దండం పెట్టు.
రౌడీ రాజ్యం అంటే ఇక ముందు కూడా మీరు అన్నీ తెలుసు, నిన్నటి వరకు అన్నీ చెప్పాము. మీరే ఆలోచించుకొని బయటకు వచ్చి ఓటు వేయండి. జరిగేదంతా చూస్తున్నారు మీరు. అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను, 6 గంటల వరకు 4 గంటలు సమయం ఉంది. అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. దయచేసి కేసీఆర్ గారిని గెలిపించుకోండి. నాకు ఇట్లా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు వెళ్తే గోపన్న ఉంటే ఇట్లా జరిగేదే కాదు, గోపన్న లేడు కాబట్టి ఎంత హింసిస్తున్నారు మమ్మల్ని. నిజమే, నేను కూడా ఇవాళే ఫస్ట్ టైం గట్టిగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నాకు ఆవేశం వస్తుంది, ఎంత రౌడీయిజం చేస్తారా అని. ఒక మహిళగా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను, తోటి మహిళగా. మహిళలను కూడా ఇబ్బంది పెడుతున్నారు వస్తా అంటే. ఓటు వేయకపోతే రేపు మీ సంగతి ఉంటుంది. నన్ను బెదిరించాడా ఆ నల్లగా ఉన్నాడు, ఏం పేరు, నవీన్ యాదవ్ మనిషి, ఆ 150 మందిలో ఉన్నాడు. రేపు చెప్తాను ఈ సంగతి అంటున్నాడు నన్ను, నన్నే బెదిరిస్తున్నాడు, రేపు చూస్తాను ఈ సంగతి ఏందో అని. ఇంత అరాచకమా? ఏడిస్తే ఏడిసానంటారు, నవ్వితే నవ్వానంటారు, ఏంది పిచ్చి గొడవలన్నీ? బాధ రాదా మనిషి అన్నాక? అడిగితే అడిగామంటున్నారు. మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి అందరూ వచ్చారు కదా, తీసుకున్నారు, జరిగిందంతా చూస్తున్నారు.
ప్లీజ్ దయచేసి అందరు ఓటేసుకోండి.
పొద్దున్నుంచి ఇంత తక్కువ పోలింగ్ అవడానికి బెదిరింపులే కారణం అనుకుంటారా?
తప్పకుండా ఈ బెదిరింపుల వల్లే జనాలు బయటికి రావట్లేదు. రేపు ఇంటికి వచ్చి ఏం గొడవ చేస్తాడో, మమ్మల్ని బెదిరించి వెళ్ళాడు, ఇప్పుడే రావాలంటే భయంగా ఉంది బయటకు అని చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు. నేను అక్కడికి కనపడిన మహిళలందరికీ చెప్తున్నాను భయపడొద్దని. ఎంతమందినని మనం చెప్తాం కదా, ఎంత రౌడీజాన్ని చూసి ఫస్ట్ టైం వాళ్ళు కూడా భయపడుతున్నారు.
పిల్లలు ఉంటారు ఇళ్లలో, రేపు మేము ఇట్లా వచ్చామనుకో వాడు మమ్మల్ని ఏం చేస్తాడో, బయటకు వచ్చి మేము ఓటు కోసం వచ్చినా వద్దన్నా కూడా డబ్బులు పెట్టి వెళ్తున్నాడు ఇంట్లో. ఇప్పుడే పంచారు, 2 సందుల్లో పంచారు, పోలీసులు నుంచోనే ఉన్నారు, ఏం అంటలేదు. మేము వెళ్తే మమ్మల్ని వెళ్ళిపోమని గొడవ చేస్తున్నారు.
ఇప్పుడు మేడం, ఇక్కడ మేడం, ఇప్పుడు డబ్బులు వంచాము, ఖచ్చితంగా మేము గెలుస్తాము అని చెప్తాను వాళ్ళ ధీమా ఉంది. ఇప్పుడు డబ్బులు వంచినంత మాత్రం ఓటర్లు చేస్తారా వాళ్ళకు? మీరు ఏం చెప్తారు అనుకుంటున్నారు?
ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఎటు వేయాలో వాళ్ళకి తెలుసు. కానీ భయపెట్టి బెదిరిస్తున్నారు కాబట్టి వాళ్ళు భయంతో బయటికి రావట్లేదు. ఇక డబ్బుల సమస్య కాదు, బెదిరింపు, గోండాయిజం, రౌడీ రాజ్యం, ఇది దానికి భయపడుతున్నారు జనాలు. ఒక మహిళగా నన్ను బెదిరిస్తున్నారు.
ఫైనల్ ఇప్పుడు ఏం కోరుతారు ఓటర్లకు?
దయచేసి
ప్రతి ఓటరు దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. ఎవ్వరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అండగా నేను ఉంటాను. ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి, మీ దగ్గరకు వచ్చి నేను నిలబడతాను.
అన్న
నేను మీకు అండగా ఉంటాను, పార్టీ అండగా ఉంటుంది. ఎవ్వరు భయపడద్దు.
చాలు, ఆఫీస్ ఆఫీస్ చాలు.
అవి చాలా ఉన్నాయి, చాలా చోట్ల, ఒకటని కాదు.
చాలా
ప్రతి డివిజన్లో వెళ్ళిన చోట ప్రతి బూత్లో ఉంది.
చాలు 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 మేడం, చాలు.
ఒక బూత్ అని ఏం కాదు, ప్రతి బూత్లో.
Thank you.
Thank you.